Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా గోపాలపురం అనే గ్రామంలో పుల్లయ్య, పాపయ్య అనే ఇరుగు పొరుగు ఉండేవారు. పుల్లయ్య స్వార్థపరుడు. తన అవసరానికి ఎంతటి వారినైనా మొహమాట పడకుండా వాడుకుంటాడు. పాపయ్య చాలా మంచివాడు, నిస్వార్థపరుడు. ఎవరు అడిగినా సరే కాదనకుండా సహాయం చేసేవాడు. అయితే పుల్లయ్య పాపయ్య మంచితనాన్ని స్నేహం పేరుతో తన అవసరాలకు ఉపయోగించుకునేవాడు. ఒకరోజు పుల్లయ్య పాపయ్య ఇంటికి వచ్చి,
పాపయ్య, ఈరోజు నీకేమైనా పనుందా? పెద్ద పనులేమి లేవు కానీ ఎందుకు అలా అడుగుతున్నావు? ఏమీ లేదురా, పొలంలో వడ్ల బస్తాలున్నాయి కదా, వాటిని ఇంటికి చేరుద్దాం అనుకుంటున్నా. కొంచెం నువ్వు కూడా వచ్చి బస్తాలను బండింకిచ్చడానికి సహాయం చేస్తావేమోనని అడిగాలే. సరేలే వస్తాను, కానీ ఈలోపు నువ్వు వెళ్ళి బండి తీసుకురా, నేను అన్నం తిని ఉంటాను.
పుల్లయ్య సరేనని
అమ్మయ్యా, కూలి డబ్బులు మిగిలాయి
అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
సుమా, త్వరగా అన్నం పెట్టు, తిని పొలం వెళ్తాను.
మీకేమన్నా పిచ్చా అండి? అందరికీ ఊరికే సహాయం చేస్తుంటారు, నాకు మాత్రం ఇంటి పనుల్లో సహాయం చేయమంటే అస్సలు చేయరు. అందులో ఈ పుల్లయ్య లాంటి స్వార్థపరుడికి అస్సలు చేయకూడదు. ఈ పుల్లయ్య మనకి పని ఎప్పుడైనా ఉంటే వచ్చి ఇంత పనైనా చేసి పెట్టాడా?
వదిలేవే, మనకేదో చేస్తారని నేను ఇలా చేయడం లేదే. మనం చేసిన మంచి మనతోనే ఉంటుంది. అయినా నీకిప్పుడు ఏం చేయాలో చెప్పు, నేను చేసే వెళ్తాను.
నాకేం మీరేం చేయబడలేదు కానీ రాండి అన్నం తిందూరు. పాపయ్య భోజనం చేసి పొలానికి వెళ్ళాడు. పొలంలో బస్తాలన్నీ బండెక్కించి ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. దారిలో ఓ చెట్టు కింద ఒక సన్యాసి పడిపోయి ఉన్నాడు.
అటు చూడు పుల్లయ్య, పాపం ఆ సన్యాసి పడిపోయినట్లున్నాడు. ఒకసారి బండాపు, వెళ్ళి ఆయన చూసి వస్తాను. మనకెందుకులే పాపయ్య దారిని పోయి అవన్నీ నెత్తినేసుకోవడం, త్వరగా ఇంటికి వెళ్దాం. అలా అనకురా, ఒక్కసారి బండాపు, నేను వెళ్ళి చూసి వస్తాను. నువ్వు కావాలంటే ఇక్కడే ఉండు
అంటూ బండి దిగి వెళ్ళాడు పాపయ్య.
అబ్బా, వీడితో పెట్టుకుంటే ఇంతే, నా సమయం అంతా వృధా అయిపోయింది
అని మనసులో అనుకుంటూ చేసేదేమీ లేక బండి దిగి పాపయ్య వెనకే వెళ్ళాడు పుల్లయ్య.
పాపయ్య స్వామీజీ దగ్గరికి వెళ్ళి
స్వామి, స్వామి
అంటూ పిలిచినా పలకలేదు. ఇంతలో తన దగ్గర ఉన్న నీళ్లతో ముఖం మీద చల్లాడు. అంతే, స్వామీజీ లేచి కూర్చున్నాడు.
మీరు నాకు సహాయం చేసినందుకు నేను మీకు ప్రత్యుపకారం చేయాలనుకుంటున్నాను. ఏంటి, నువ్వు దిక్కు లేకుండా దారి పక్కన పడ్డావు. మేమొచ్చి నిన్ను లేపితే గాని నువ్వు లేవలేకపోయావు. అలాంటి నువ్వు మాకు ప్రత్యుపకారం చేస్తావా? అలాంటి సందేహాలేమి పెట్టుకోవద్దు నాయనా. నా దగ్గర వంద బంగారు నాణ్యాలు, అలాగే మహిమగల గంగాజలం ఉంది. ఆ గంగాజలాన్ని ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు తీర్థంగా స్వీకరిస్తే వారు బ్రతుకుతారు. అంతటి మహిమగల గంగాజలం అది. అయితే నేను వాటిని ఉపయోగించుకోకూడదు, ఎవరికైనా దానం చేయాలి. అయితే వీటిని పొందే అర్హత ఎవరికి ఉందా అని పరీక్షించదలిచి ఈ రోజు ఈ దారి పక్కన స్పృహ తప్పినట్టు పడిపోయినట్లు నటించాను. అయితే ఇటువైపుగా చాలామంది వెళ్ళారు, కానీ ఏ ఒక్కరు కూడా నాకు సహాయం చేయలేదు. మీరు మాత్రమే నాకు సహాయం చేశారు. అందుకే నేను మీకు వీటిల్ని ఇవ్వాలనుకుంటున్నాను. అయితే మీలో ఎవరు నాకు ఎక్కువ సహాయం చేశారో వారు ముందుగా వచ్చి ఈ రెండిట్లో ఏదో కావాలో తీసుకోండి. స్వామి, మేము మిమ్మల్ని మానవధర్మంగా కాపాడాము, అంతేగాని ఎటువంటి ప్రతిఫలం ఆశించి కాదు. అయితే మీరు ఇస్తానంటున్నారు కాబట్టి వద్దనడం మర్యాద కాదు, కాబట్టి మేము తీసుకుంటాము. అయితే మేము ఈ దారికి రావడానికి కారణం ఈ పుల్లయ్యే, అందుకే పుల్లయ్యే ముందు తీసుకోవాలి. అవునవును, నేను రమ్మంటేనే వచ్చాడు పాపయ్య, అందుకే నేనే ముందు తీసుకుంటాను. నాకు ఆ బంగారు నాణేలే కావాలి, ఆ గంగాజలం పాపయ్యకి ఇవ్వండి స్వామీజీ. చూడండి నాయనా, చేసుకున్న వారికి చేసుకున్నంత అంటారు. మీరిప్పుడు ఏం తీసుకున్నా సరే చివరికి మీరు చేసిన సహాయానికి ప్రతిఫలం మాత్రమే దక్కుతుంది. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి
అంటూ ఆ బంగారు నాణ్యాలను పుల్లయ్యకి, గంగాజలాన్ని పాపయ్యకిచ్చి స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చి భార్యతో జరిగిందంతా చెప్పాడు పాపయ్య. మీరంత అమాయకులండి, మీరు ముందు సహాయం చేసి పుల్లయ్య గారిని ముందెందుకు తీసుకోమన్నారు?
ఇప్పుడు మాత్రం ఏమైందే, మనకి ఎంతో మహిమగల గంగాజలాన్ని ఇచ్చాడు స్వామీజీ.
బహుచ్చారులే, అది కూడా ప్రాణాపాయ స్థితిలో మాత్రమే దానిని ఉపయోగించుకోవాలి. అదే బంగారం అయితే చక్కగా అమ్మేసి సొమ్ము చేసుకుని దాంతో ఏదో ఒక వ్యాపారం పెట్టుకునేవాళ్ళం
అలా అనకు సుమా, మనకు ఎంత ప్రాప్తం ఉంటే అంతే లభిస్తుంది
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పాపయ్య. ఇదిలా ఉండగా పుల్లయ్య బంగారాన్ని అమ్మి వచ్చిన సొమ్ముతో వ్యాపారాన్ని మొదలుపెట్టాడు.
ఇక మహిమగల గంగాజలం పాపయ్య దగ్గర ఉందని ఊరందరికీ తెలిసి అప్పటి నుంచి ఊళ్ళో ఎవరికి ప్రాణాపాయ స్థితి ఏర్పడినా పాపయ్య దగ్గరికి వచ్చి గంగాజలాన్ని తీర్థంగా తీసుకోసాగారు. ఒకరోజు పక్కింటి రవి హడావిడిగా వచ్చి
బాబాయ్ బాబాయ్, మా అమ్మకు అస్సలు ఆరోగ్యం బాగాలేదు. వైద్యులు కూడా ఇక మా అమ్మ బ్రతకదని చెప్పారు. మీ దగ్గర మహిమ గల గంగాజలం ఉంది కదా, ఒక్కసారి వచ్చి మా అమ్మకి తీర్థం ఇవ్వండి.
అంటూ బ్రతిమలాడాడు.
సరే, నువ్వు ఇంతలా బతిమలాడాలా? ఇదిగో గంగాజలం, తీసుకువెళ్ళి మీ అమ్మను బ్రతికించుకో.
అంటూ ఆ గంగాజలాన్ని అతనికిచ్చి పంపించాడు. బంగారాన్ని ఎటూ తీసుకోలేదు, తీసుకున్న ఈ జలాన్నైనా జాగ్రత్తగా ఉంచండి. రేపు భవిష్యత్తులో మనకేదైనా అవసరమైతే ఎవరిస్తారు
చూస్తూ చూస్తూ మన కళ్ళ ముందు ఎవరైనా ప్రాణాలు వదులుతుంటే మనం సహాయం చేయకుండా ఎలా ఉంటాము? అయినా మన నూరేళ్ల జీవితంలో ఈ జలం అవసరం రాకుండా ఉండాలనుకోవాలి కానీ మనకి అనారోగ్యాలు వస్తాయని అనుకోకూడదు. మన వలన ఒక్క ప్రాణాన్ని కాపాడగలిగితే ఎంత పుణ్యమో. ఆ పుణ్యం మన వెంట ఎప్పుడు శ్రీరామ రక్షలాగా ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మనకి ఇంకా ఈ గంగాజలంతో పనేముంటుంది?
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పాపయ్య. ఇది ఇలా ఉండగా ఆ రాజ్యం రాజుగారికి ఒక వింత జబ్బు చేసింది. రాజ్యంలోని గొప్ప గొప్ప వైద్యులు వచ్చి ఆయన్ని పరీక్షించి మహారాజు గారు ఇక బ్రతకరని తేల్చి చెప్పారు. అయితే అప్పుడే రాకుమారుడికి పాపయ్య దగ్గరున్న మహిమగల గంగాజలం గురించి తెలిసింది. చివరి ప్రయత్నంగా ఆ గంగాజలాన్ని తీసుకొచ్చి మహారాజుకి పట్టించాలనుకున్నాడు
మీరు వెంటనే వెళ్ళి గంగాజలాన్ని తీసుకురండి.
అంటూ ఆజ్ఞాపించారు రాకుమారుడు. భటులు పాపయ్య ఇంటికెళ్ళి ఆ గంగాజలాన్ని తీసుకొచ్చి మహారాజు గారికి పట్టించారు. అంతే, అతి కొద్ది రోజుల్లోనే మహారాజు గారి ఆరోగ్యం కుదుట పడింది. అంతే, మహారాజు గారే స్వయంగా పాపయ్య ఇంటికెళ్ళి కానుకలిచ్చి
పాపయ్య, మీకు చాలా ధన్యవాదాలు. నీలాంటి పరోపకారి ఎవరు ఉండరు. నీ గురించి అంతా తెలుసుకున్నాను. నీలాంటి వాళ్ళు గ్రామానికి అధికారిగా ఉండాలి. అప్పుడు ప్రజలకు మరింత సేవ చేయగలుగుతారు. మీరు గ్రామాధికారిగా ఉండడానికి అంగీకరించాలి.
అని మహారాజు అనడంతో పాపయ్య ఎంతో ఆనందంతో ఒప్పుకున్నాడు. ఈ విధంగా పాపయ్య గ్రామాధికారిగా ప్రజలకు మరింత సేవ చేస్తూ తన కుటుంబంతో ఆనందంగా జీవించసాగాడు. ఇటు పుల్లయ్య వ్యాపారంలో నష్టం వచ్చి సొమ్మునంతా పోగొట్టుకొని తిరిగి వ్యవసాయాన్నే మొదలుపెట్టాడు పుల్లయ్య.
చివరికి గురూజీ చెప్పినట్లు సహాయం చేసిన వారికి మాత్రమే ప్రతిఫలం దక్కుతుంది అన్నాడు. అలాగే సహాయం చేసిన పాపయ్యకు మాత్రమే ప్రతిఫలం దక్కింది.